హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోయే లక్ష్మి వెళ్ళిపోతూ చెప్పినప్పుడు లక్ష్మి వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు, అల్లుడు గారు మీరు మా కూతుర్ని చాలా బాగా చూసుకుంటారని మాకు తెలుసు, కానీ మా సంతోషం కోసం మేము ఏం చెప్పబోతున్నామంటే మా కూతురు మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని బాధ పెట్టినా మీరు పెద్ద మనిషి, దాన్ని అర్థం చేసుకొని ప్రేమగా చూసుకోండి, దాన్ని బాధ పెట్టకండి. మీరు బాధ పెడతారని కాదు, కాకపోతే అది మిమ్మల్ని బాధ పెడితే కోపగించుకోకండి అని అంటూ చెప్తూ ఉంటే విహారీ ఇలా అంటాడు, లక్ష్మి ఎప్పటికీ కోపగించుకోదు, లక్ష్మికి చాలా నిదానం ఉంటుంది, తన వల్ల నాకేమీ ఇబ్బంది అవ్వదు, నా వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుంది కానీ లక్ష్మి వల్ల నాకెప్పుడు ఏ ఇబ్బంది కాదు అని అంటూ చెప్తాడు విహారీ. ఇలా అనేసరికి అది కాదు బాబు, మీరు చాలా దూరంలో ఉన్నారు, ఏదో ఈ పక్కనో ఆ పక్కనో మన రాష్ట్రమో చుట్టుపక్కల దూరమో అయితే మేము వచ్చి చూసుకోగలం, కానీ మీరు దేశం కానీ దేశం వెళ్ళిపోతున్నారు, మీరు ఏ దేశంలో ఉంటే మాకు తెలియదు కదా, అంత దూరం మేము రాలేము కదా, మీరే ఇలా వచ్చిపోవాలి తప్ప మేము అక్కడికి రాలేము, మాటి మాటికి మా కూతుర్ని చూసుకోలేము, అందుకని చాలా బాధపడుతున్నాము అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే లక్ష్మి బాధగా ఏడుస్తూ చూస్తూ, నాన్న ఆయన నన్ను బాగా చూసుకుంటారు నాన్న, నేనే ఆయనని ఇబ్బంది పెడుతున్నానేమో అని నాకు అనిపిస్తుంది, ఆయన వల్ల నాకు ఎప్పుడూ ఏ ఇబ్బంది కలగదు, ఆయన నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు నాన్న, కానీ నేనే ఆయనని ఎప్పుడు ఇబ్బంది పెడుతున్నానో ఏం చేస్తున్నానో అని నాకే అర్థం కావట్లేదు అని అంటే, నువ్వు మీ ఆయనతో బాగుండాలమ్మా, ఆయనని ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు, బాగా చూసుకోవాలి అంటే, సరే నాన్న, నేను నా వల్ల తనకి ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే విడిపోయినా పర్వాలేదు, కానీ తనని నేను ఇబ్బంది పెట్టను అని అంటూ లక్ష్మి అంటే, గౌరీ వెంటనే ఏంటే ఏంటి ఆ మాటలు, అలా ఎందుకు మాట్లాడుతున్నావు, విడిపోవటం ఏంటి, ఆ దేవుడి దయ వల్ల మీరిద్దరూ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు, ఎప్పుడు అలాగే ఉండాలి అని అంటూ గౌరీ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి బాధగా చూస్తూ ఉంటుంది. విహారి కూడా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, మీ ఇద్దరు జాగ్రత్తగా ఉండండి అల్లుడు గారు, ప్రేమగా మంచిగా ఉండండి, మాకు అంతే సంతోషం, మీరు బాగుంటే మాకు అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి అని అంటే, పక్కనే ఉన్న బామ్మ ఇలా అంటూ ఉంటుంది, బాబు మీరు ఇప్పుడు ఉన్న ఈ బిజీ సిచ్యువేషన్లో మీరు బిజీ బిజీ అయిపోయి అమ్మాయిని పట్టించుకోకుండా ఉండకండి, 10 నెలలు తిరిగేలోపు ఒక బాబునో పాపనో మా చేతుల్లో పెట్టండి, మనవన్నో మనవరాలనో ఎత్తుకుని మేము సంతోషిస్తాం అని అంటూ చెప్పేసి ఆ పనిలో ఉండండి, మీరు ఆ బిజీగా ఉండి పట్టించుకోకుండా వదిలేయకూడదు అని అంటే ఇంకా అప్పుడే అలా చూస్తూ ఉంటారు వాళ్ళు. సరే నాన్న మేము వెళ్ళొస్తాం అని అంటే, ఒసే గౌరీ వెళ్ళవే ఎదురు రాపో అని చెప్పి బామ్మ అంటుంది. ఇక గౌరీ ఇలా కారుకి ఎదురొస్తుంది. ఇక విహారీ అలాగే లక్ష్మి ఇద్దరు కారులో ఎక్కి కూర్చుంటారు. గౌరీ ఎదురొచ్చి లక్ష్మిని అలా చూస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వన్న కూడా లక్ష్మిని చూస్తూ ఏడుంటూ ఇక వాళ్ళని చూసి లక్ష్మి కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. అలా వాళ్ళు కార్ బయలుదేరిపోతుంది. వాళ్ళ నాన్న చేతిలో చెయ్యి ఇస్తుంది. అలా నాన్న అని చెప్పి చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా లక్ష్మి వైపు చూసి ఏడుస్తూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అలా విహారీ లక్ష్మి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు ఏడుస్తూ అలాగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక విహారీ రోడ్డు మీద కార్ వెళ్తూ ఉన్నప్పుడు విహారీ సీరియస్గా లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది కదా, ఆ విషయం గురించి లక్ష్మిని గుర్తు తెచ్చుకొని వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళంతా ప్రేమగా చూసుకుంటారు కదా, ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతూ విహారీ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అంతకుముందు లక్ష్మిని వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నారో వేరే ఊరు వాళ్ళు చెప్తారు కదా, ఆ ఊరిలో వాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు అసలు తన కూతురిని ఎంత బాగా చూసుకున్నాడో, కూతురే జీవితము అన్నట్టుగా బతికాడు, కూతురు ఏమైపోతుందో ఎలాంటి భర్త వస్తాడో అని కంగారు పడ్డాడు మా ఆదికేశవులు, కానీ నీలాంటి గొప్ప భర్త అని చెప్తారు కదా ఊర్లో వాళ్ళు. అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ విహారీ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. సడన్గా లక్ష్మి విహారీ వైపు చూస్తే విహారీ కన్నీళ్లు పెట్టుకోవటం చూసి, విహారీ గారు మీకేమైంది విహారీ గారు, ఆ కళ్ళలో కన్నీళ్ళేంటి, నా వల్ల మీకేమైనా బాధ కలిగిందా విహారీ గారు, లేదంటే మా అమ్మ నాన్న మా ఫ్యామిలీ వాళ్ళ వల్ల మీకేమైనా బాధ కలిగిందా, చెప్పండి విహారీ గారు చెప్పండి, ఇప్పుడు నా వల్ల ఏం పొరపాటు జరిగిందో చెప్పండి అని ఎందుకు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అంటే, ఇంకా విహారీ కారు ఆపి కారులో నుంచి దిగి బయటికి ఫాస్ట్గా వెళ్ళిపోయి అక్కడ దూరంగా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇంకా ఏడ్చేస్తూ ఉంటాడు. లక్ష్మి విహారీ గారు అనేసి కారులో నుంచి దిగి తను కూడా విహారీ దగ్గరికి వస్తుంది. ఏంటి విహారీ గారు ఎందుకు మీరు ఇలా వచ్చేసారు, ఏమైంది, ఎందుకు మీరు బాధపడుతున్నారు చెప్పండి విహారీ గారు అని అంటూ ఉంటే, ఇంకా ఏం చెప్పను కనక మహాలక్ష్మి, నేను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మీ కన్న వాళ్ళ దగ్గర నువ్వు నటించాల్సిన పరిస్థితి నా వల్లే కదా వచ్చింది. నేను నా దారి నేను చూసుకున్నాను, కానీ నీ జీవితం గురించి ఏమీ ఆలోచించట్లేదా, అసలు నాకేమీ అర్థం కావట్లేదు కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. ఒక జింక ఉంది, ఆ జింక తన దారి తను చూసుకుంది, తను వదిలేసి పారిపోతూ ఉంది, ఇంకా పరుగులు తీస్తూనే ఉంది, ఇంకా దేనికోసమో వెతుకుతూనే ఉంది. ఆ జింక ఎంత దూరం అని పోతుంది, దాన్ని నమ్ముకున్న దానికోసం ఉండాలి కదా అని అంటూ అలా వదిలేసి వెళ్ళిపోతే ఎలా అనేసి చాలా బాధపడుతూ విహారీ టెన్షన్గా ఇలా చెప్తూ ఉంటాడు. ఇంకా నేనే ఆ జింకని కనకమహాలక్ష్మి, నేను నీ జీవితం గురించి ఆలోచించకుండా నా జీవితం గురించి నేను చూసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాను. మీ ఇంట్లో వాళ్ళని చూసిన తర్వాత నాకు ఏం చేయాలో తెలియట్లేదు. వాళ్ళు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అలాంటిది వాళ్ళందరినీ వదిలేసి నేను ఇలా చేయటం, వాళ్ళ నమ్మకాన్ని నేను ఏం చేస్తున్నాను, నేను నాశనం చేసేస్తున్నాను కనకమహాలక్ష్మి, నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడే విహారీ గారు మీరే అన్నారు కదా అందరికీ అన్నీ దక్కవు, కొన్ని కావాలి అనుకున్నప్పుడు కొన్ని వదిలేసుకోవాలి, మీది మాది ఒక బొమ్మల పెళ్ళిలాగా, అంతేకాని అది నిజమైన పెళ్ళి కాదు, మీరు ఎందుకు బాధపడుతున్నారు అంటే, నువ్వు అనుకుంటున్నావు కనకమహాలక్ష్మి, కానీ అలా మన విషయంలో జరగలేదు కదా కానీ మీ నాన్న మీ అమ్మ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అదంతా చూస్తుంటేనే తట్టుకోలేకపోతున్నాను కనక మహాలక్ష్మి అని అంటూ విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి బాధగా, చూడండి విహారీ గారు, మీరే నాకు ధైర్యం చెప్పారు, దేవుడు మనకు అన్నీ ఇవ్వడు, దేవుడు ఇచ్చిన దాంట్లో మనం సర్దుకుంటూ పోవాలి, చూసుకొని నడుచుకోవాలి, కష్టాలు బాధలు సంతోషాలు అన్నీ ఇస్తాడు, వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళాలి అని మీరే చెప్పారు కదా. ఇప్పుడు మీరు ఎందుకు బాధపడుతున్నారు? మీకు మీ కుటుంబం ముఖ్యం, వాళ్ళు మీ ఫ్యామిలీ మొత్తం కలిసిపోవటం మీకు ముఖ్యం, మీ కుటుంబం కోసం మీరు ఇంత త్యాగం చేస్తున్నారు. ఏదో అనుకోకుండా జరిగిన పెళ్ళి మా కోసం మీరు ఇలా ఆలోచించాల్సిన అవసరమే లేదు విహారీ గారు. మీరు నన్ను వదిలేసేయండి, నా గురించి వదిలేసి మీరు మీ కుటుంబాన్ని కలపటం కోసం మీరు సంతోషంగా ఉండాలి విహారీ గారు అని చెప్పగానే ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా సీరియస్గా నేను ఏదో ఒకటి చేస్తాను కనుక మహాలక్ష్మి, నీ జీవితాన్ని ఇలా నేను వదిలేయలేను, నేను నిర్ణయం తీసేసుకుంటాను అని సీరియస్గా వెళ్ళి కారులో కూర్చుంటాడు. లక్ష్మి కూడా వెళ్ళి కారులో కూర్చొని విహారిని చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక విహారిని చూస్తూ లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటే విహారి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. విహారి గుడిలో మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక విహారి గుడిలో మాట్లాడతాడు కదా, నేను ఇలా వచ్చాను ఇలా వెళ్తున్నాను అని కన్ఫ్యూజ్డ్గా నవ్వుకుంటూ కవర్ చేస్తాడు కదా. ఆ విషయాల గురించి అంబిక ఆలోచిస్తూ కావాలనే ఈరోజు ఇదంతా చూస్తుంటే నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది. విహారి ఏదో చేస్తున్నాడు, విహారి ఏదో దాస్తున్నాడు, తన మాటల వెనుక తన నవ్వుల వెనుక ఏవో ఉంది, పెద్ద కథే ఉంది. అదేంటో బయటికి రావాలి అంటే చిన్న క్లూ దొరకాలి నాకు. ఒక్క పాయింట్ దొరికినా దాన్ని విసిరి కొడితే నిజాలన్నీ బయటికి రావాలి అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో సుభాష్ ఫోన్ చేస్తాడు అంబికకి. ఫోన్ చేసి అంబిక అని అంటే చెప్పు సుభాష్ అంటే, ఈరోజు హైదరాబాద్లో మన ఆఫీస్లో బోర్డ్ మీటింగ్ ఉంది. ఆ బోర్డ్ మీటింగ్కి హెడ్ విహారీ కాబట్టి ఖచ్చితంగా విహారీ రావాల్సిందే కదా, విహారీ వచ్చాడా అని అంటే లేదు అంటే వస్తాడేమో అని అంటూ సుభాష్ అంటాడు. చూద్దాం వస్తాడో లేదో, కానీ విహారీ లక్ష్మి ఇద్దరు ఒకే రోజు వెళ్ళారు. ఈరోజు విహారీ వస్తే లక్ష్మి కూడా వస్తుందా అని నాకు అనుమానంగా ఉంది అని అంబిక అంటే ఇలా అంటాడు. అదేంటి వాళ్ళిద్దరూ ఒకేసారి వెళ్ళారు, కలిసి వెళ్ళినట్టుగా నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని అంటే అవును నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పగానే ఇక ఒక్కసారిగా ఇలా సరే చూద్దాం ఏం జరుగుతుందో అని అంబిక అంటుంది. ఇక ఫోన్ పెట్టేసి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర అంతలో అక్కడికి వస్తుంది. సహస్ర వచ్చి ఇలా అంటూ ఉంటుంది, పిన్ని అని అంటుంది. అలా అనేసరికి ఇంకా సహస్ర పిలిచినా పలకకుండా అంబిక బిజీగా అలాగే చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది సీరియస్గా. ఇక పిన్ని ఏంటి పిన్ని నేను పిలిచినా పలకకుండా అంత సీరియస్గా ఏం ఆలోచిస్తున్నావు అంటే నీ గురించే ఆలోచిస్తున్నాను అంటే నా గురించా, నా గురించేముంది ఆలోచించడానికి అని సహస్ర అంటుంది. నేను చెప్పేది నువ్వు నమ్మట్లేదు, కానీ ఒకసారి విహారీ గురించి గట్టిగా ఆలోచించు.
అన్ని నిజాలు బయటపడతాయి అని అంటే, అసలు మళ్ళీ మొదలు పెట్టావా పిన్ని? బావ గురించి ఏముంటుంది ఆలోచించడానికి, నువ్వు ఆలోచిస్తున్నావలా అంటే, చూడు సహస్ర, ఒక్కసారి ఆలోచించు. విహారీ వెళ్ళిపోయిన రోజే లక్ష్మి కూడా వెళ్ళిపోయింది. ఈరోజు హైదరాబాద్లో బోర్డు మీటింగ్ ఉంది, విహారీ వస్తున్నాడు, బోర్డు మీటింగ్కి కంపల్సరీగా అటెండ్ అవుతాడు. అయితే లక్ష్మి కూడా ఆ మీటింగ్కి విహారీ వస్తున్నాడు కాబట్టి ఈ రోజే లక్ష్మి వచ్చింది అంటే వాళ్ళు ఖచ్చితంగా కలిసి వెళ్ళి కలిసి వస్తున్నట్టుగా అర్థం అని అంటే, అప్పుడు నా గెస్ కరెక్ట్ అయితే ఈరోజు లక్ష్మి కూడా రావాలి అని అంటే, చూడు పిన్ని, లక్ష్మిని అంతలా తిట్టాం, అది వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎందుకు వస్తుంది మళ్ళీ అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అంబిక, నాకెందుకు అలా అనిపిస్తుంది, చూద్దాం వాళ్ళు ఏం చేస్తారో అనేసి అంటూ ఉండగానే ఇక అప్పుడే ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తారు. ఆఫీస్ నుంచి ఫోన్ రాగానే అంబిక అలా చూస్తూ ఇంకా ఫోన్ వచ్చిందని చెప్పేసి హలో అని అంటే, ఇంకా మేడం ఈరోజు విహారీ సార్ గారు హైదరాబాద్ బోర్డ్ మీటింగ్కి వస్తున్నారు, మీరు కూడా వస్తున్నారా మేడం అని అడగటంతో ఇక అప్పుడే స్పీకర్ ఆన్ చేసి ఏంటి వినిపించలేదు మళ్ళీ చెప్పు అని అంటే ఇంకా సహస్ర వినాలని మళ్ళీ అంబికాల చేస్తుంది. బోర్డ్ మీటింగ్కి విహారీ సార్ గారు వస్తున్నారు, మీరు వస్తున్నారా మేడం అంటే నేను కూడా వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. చూసావా విహారీ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు, మరి లక్ష్మి కూడా వస్తుందేమో అని నాకు డౌట్ అంటే, చూడు పిన్ని నువ్వు లేని డౌట్స్ పెట్టుకోకు, లక్ష్మి ఏమీ రాదు, దాన్ని అంతలా అవమానించి తిట్టి పంపించేస్తాం, ఎలా వస్తుంది, ఏమీ రాదు అని చెప్పగానే సడన్గా అంబిక అటువైపు చూస్తుంది. చూసేసరికి లక్ష్మి వస్తూ ఉంటుంది. అంబిక లక్ష్మిని చూసి సహస్రతో ఇలా అంటుంది, చూడు ఒక్కసారి చూడటు అని అంటే లక్ష్మిని చూసి సహస్ర ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి పిన్ని నిజంగానే వస్తుంది అంటే, నేను చెప్పానా ఈరోజు నా ఫుల్ డౌట్గా ఉందని, నువ్వే నమ్మట్లేదు. విహారి గురించి ఈ లక్ష్మి గురించి ఒకసారి నువ్వు కరెక్ట్గా గుర్తు తెచ్చుకో, ప్రతిదీ వాళ్ళకి సింక్ అవుతుంది, ఏమో ఈ లక్ష్మీయే విహారిని బుట్టలేసుకోవాలని చూస్తుందేమో అని చెప్పేసరికి ఇక అప్పుడే సహస్ర సీరియస్గా చూస్తూ ఉంటుంది. లక్ష్మి అలా ఇంటి దగ్గరికి రాగానే పండు బయట ఉంటాడు. లక్ష్మిని చూసి లక్ష్మమ్మ అని అంటూ అనగానే లక్ష్మి నవ్వుతూ చూస్తూ ఉంటుంది పండుతో మాట్లాడటానికి. ఇక పైనుంచి వాళ్ళు అంబిక సహస్ర చూస్తూ ఉంటారు సీరియస్గా. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.